అనమాట. సో అందరి వాయిస్ కూడా జనాల్లోకి వెళ్ళాలి, వాస్తవాలు జనాలు తెలియని ఉద్దేశంతో ఈరోజు ఈ టాపిక్ కూడా తీసుకోవడం జరిగింది. యా ఓకే, సుజయ్ బాబు గారు గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి ఇప్పుడు చూసాము నరసింహప్రసాద్ గారు మాట్లాడారు. సో దీంతోపాటు భారీ ఎత్తున ప్రచారం కూడా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత భారీ ఎత్తున అప్పులు తీసుకొస్తున్నారు, ఈ అప్పుల్ని ఏం చేస్తున్నారు అనేది వైఎస్ఆర్ Congress పార్టీ సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న. సో దీనికి సంబంధించి ప్రజల్లో కూడా ఒక కన్ఫ్యూజన్ ఉంది. నిజంగా చంద్రబాబు నాయుడు నుంచి మాకు అకౌంట్లో డబ్బులు పడట్లేదు, ప్రజలు ఏం చూస్తారు, మాకు వచ్చిందా లేదా అంటే సంక్షేమం మీన్స్ ఏంటి, మా అకౌంట్లో పడిందా లేదా అనేది వాళ్ళ ఉద్దేశం. సో మాకు డబ్బులు పడట్లేదు, YCP ఏమో పది లక్ష దాదాపు లక్ష కోట్లు అప్పు చేశారని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ చెప్తుంది. ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు, కూటమి మీద ఒక రకమైనటువంటి వ్యతిరేకత ఈ రూపంలో వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏమంటారు?
చూసుకున్నట్లయితే మన రాష్ట్రం అప్పుల ఊబిలోకి చిక్కుకుపోయిందండి గత ఐదు సంవత్సరాల్లో. ఎందుకంటే మనం రెండు వేల పద్నాలుగులో కొత్తగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఐదు సంవత్సరాలు అభివృద్ధిలో మనం ముందరకు పోతా ఉన్నప్పుడు ఒకసారిగా వైఎస్ఆర్సీపీ పరిపాలన రావడం, వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ప్రజల్ని సోమరపోతులుగా చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మనకి YCP Congress పార్టీ అని చెప్పి మనం చూసుకున్నట్ల గడిచిన ఐదు సంవత్సరాల్లో మనకి తెలిసిందండి. ఈ రోజు అటువంటి రాష్ట్రంలో రాక్షస పరిపాలనని తొలగించి ఈరోజు మన పరిపాలన తీసుకొని వచ్చి కూటమి ప్రభుత్వం ఇస్తున్న హామీల్ని ముందరికి తీసుకెళ్లి ఈ రోజు ఏ విధంగా అయితే సూపర్ సిక్స్ లో ఒక మూడు హామీలు ఇప్పటికే నెరవేర్చి మిగతా మూడు హామీలు ఇంకా ముందరికి తీసుకొచ్చి, అదేవిధంగా ఈ తొమ్మిది నెలల పాటు, ఎందుకంటే మనకి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక తొమ్మిది నెలల పాటు మన రాష్ట్రంలో అప్పులు ఊబిలో చిక్కుపోయిన తర్వాత మనకి రాష్ట్రానికి బడ్జెట్ ఉందని చెప్పి నేను అనుకోనండి. ఎందుకంటే ఈరోజు ఒక బడ్జెట్ క్రియేట్ చేయాలి ఫస్ట్. మన రాష్ట్రాల్లో ఈరోజు ఉన్న గడ్డు పరిస్థితుల్లో ఈరోజు ప్రజలకి సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అందరికీ చేరేలాగా, వాళ్ళకి సంక్షేమ పథకాలు అందడమే కాదు, అన్ని రేట్లు అనుకూలంగా నిత్యావసరాలు కానీ మిగతా అన్ని అనుకూలంగా తీసుకొని వచ్చి అవన్నీ వచ్చేదానికి కొంచెం టైం పీరియడ్ అనేది పడుతుందండి. అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రోజు మన రాష్ట్రం నిజంగా ముందరకు వెళ్ళే దిశగానే అడుగులు వేస్తుంది. ఇది చూసి ఓర్వలేక కొంచెం మంది ఏయో మాటలు మాట్లాడుతూ వస్తున్నారు. కానీ వాటిని పట్టించుకునే పరిస్థితుల్లో కూడా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఒకరు ఉన్నారనే ఇది కూడా మర్చిపోయిందండి. ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలు కేవలం పరిమితం అయిపోయిన వీరు ఏం మాట్లాడాలో తెలియక, ఏం చేయాలో తెలియక ఒక సంవత్సరం కూడా కానీ ప్రభుత్వం మీద ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారే కానీ రానున్న రోజుల్లో ఇంకా ఏ విధంగా అయితే ముందరకు పోతాం, ఇందాక మనకి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినట్టు ఈ బడ్జెట్ లో కూడా ఎన్నో రకాలండి, ఎన్నో కార్పొరేషన్లకు కూడా ఎన్నో నిధులు కేటాయించిన ప్రభుత్వం అండి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ, కోట భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం. క్రత ప్రభు గత ప్రభుత్వంలో వాళ్ళందరూ చెప్పుకుంటూ వచ్చారండి, అందరూ పేర్లకి మాత్రమే వరుసగా కంటిన్యూగా చేసుకుంటూ వచ్చారే కానీ ఒక్క కార్పొరేషన్ కానీ ఒక్క ఇది కానీ నాకు పనికొచ్చిందని చెప్పి అనుకోను. అందుకని ఈ నవ మాసాలు తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అయిందండి ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడి. కానీ ఈ తొమ్మిది నెలల్లో కూడా ప్రజలు ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే ధాన్యం రైతులకి ఇమీడియట్ గా ఆరు గంటల నుంచి ఏడు ఎనిమిది గంటల లోపల వాళ్ళ అకౌంట్లో ఖాతాలో పడడం. అంతకుముందు క్రితం రోజుల్లో చూసుకుంటే రెండు రోజులు మూడు రోజులు తీసుకుని వెళ్ళి ఆ బియ్యాన్ని తీసుకెళ్లి ఎఫ్సిఐ గోడౌన్ల ముందర పెట్టుకొని చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళండి. ఈ రోజు వాళ్ళ ఖాతాలోకి ఇమీడియట్ గా వాళ్ళకి బియ్యం ధాన్యాన్ని కొనుగోలు చేసి ఇమీడియట్ గా ఆరు ఏడు గంటల లోపల డబ్బులు వేస్తున్నారండి. అదేవిధంగా దీపం పథకం కింద ఇందాక చెప్పినట్టు గ్యాస్, ఉచిత గ్యాస్ ని ముందర ఇంప్లిమెంట్ చేసిందండి గవర్నమెంట్. ఇట్లా వరుసగా one by one by one by చేసుకుంటూ వస్తుంది. అంతేగాని మనం తీసుకున్నట్లయితే ఆ రోజు కూడా ఆ మన వెయ్యి రూపాయలు ఇమీడియట్ గా తక్షణం పింఛన్ పెంచి జూలై నుంచే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ అభివృద్ధి అనేది స్టార్ట్ చేశారండి. మన రాష్ట్రానికి ఇంకా కొన్ని రోజులు జరు కొన్ని రోజులు జరిగే విధంగా ఇప్పుడు బడ్జెట్ లో ఏ వేటి వేటికి ఏ నిధులు కేటాయించాలని చెప్పి ఒక నిర్ణయం ప్రకటించేసి మొన్న బడ్జెట్ అనేది వచ్చింది. రానున్న రోజుల్లో ఇంకా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా అవి చూసి ఓర్వలేక ఈ YCP మాటలు మాట్లాడుతున్నారే కానీ దీనికి మించి వేరే ఏది లేదని చెప్పి అనుకుంటున్నానండి.
యా ఓకే <clears throat> Sujay బాబు గారు, కృష్ణాంజనేయులు గారు సార్ గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి ఏంటి అప్పులు గోల? ఒక పక్కేమో మొన్నటి వరకేమో